పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు ఏప్రిల్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వీకోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో యాభై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ డెబ్బై ఐదు రూపాయలు సన్న చిక్కుడు ఇరవై ఆరు రూపాయలు బెల్ట్ చిక్కుడు ఇరవై ఏడు రూపాయలు పచ్చిమిర్చి డెబ్భై రూపాయలు వరి వంకాయ పన్నెండు రూపాయలు పాలెం వంకాయ ఇరవై మూడు రూపాయలు బంగాళదుంప అంటే పొటాటో నలభై ఆరు కిలోల బస్తా వెయ్యి వంద రూపాయలు మునక్కాయ ముప్పై ఏడు రూపాయలు కాకరకాయ ఇరవై నాలుగు రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై ఆరు రూపాయలు నూకల్ ముప్పై రూపాయలు బీరకాయ ఇరవై రూపాయలు సొరకాయ పదమూడు రూపాయలు ముల్లంగి ఇరవై నాలుగు రూపాయలు బెండకాయ ఇరవై రెండు రూపాయలు క్యారెట్ ముప్పై రూపాయలు బీట్రూట్ ముప్పై ఐదు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల ఎనభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల అరవై రూపాయలు నాటు కొత్తమీరీ ఒక కట్ట ఎనిమిది రూపాయలు హైబ్రిడ్ కొత్తమీరీ ఒక కట్ట ఐదు రూపాయలు పుదీనా ఒక కట్ట ఆరు రూపాయలు కరివేపాకు ఒక కట్ట ఇరవై రూపాయలు టెంకాయ పదమూడు రూపాయలు నిమ్మకాయ కాయల పాకెట్ ఎనభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ జరిగే టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలుకూరగాయాల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది మీకు నమస్కారం रा बोलेगा बोला अब घेरा बोले बोलेगा রা <laughs> முப்ப <laughs> <laughs> நோட் எப்போ நோட்டு நோட்டு நோட் எண்பது நோட் ரூபாய் उसलाई आरेको इपुने फाइट छ ए मछा भगाले